శ్రీరామనవమి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా సీతారాముల కళ్యాణ ఉత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. ప్రముఖ పుణ్యక్షేత్రమైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో సీతారామచంద్రస్వామి కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించారు. రాములవారి కళ్యాణం తిలకించడానికి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. మంచిర్యాల జిల్లా మందమర్రి పంచముఖి హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. సీతారామ, హనుమత్, లక్ష్మణ విగ్రహాలకు పంచామృతాలతో అభిషేకం నిర్వహించారు. ఖమ్మం జిల్లా ఏన్కూరులో శ్రీరామనవమి సందర్భంగా చిన్నారులు రామనామ స్మరణతో ర్యాలీ నిర్వహించారు. రామ పారాయణం, భగవద్గీత శ్లోకాలు ఆలపిస్తూ సాంప్రదాయ దుస్తులతో చిన్నారులు ఆకట్టుకున్నారు. సిద్దిపేట జిల్లా పోతారంలో సీతారామ కళ్యాణ మహోత్సవంలో దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి దంపతులు పాల్గొన్నారు.
రామ లక్ష్మణ జానకి. శ్రీరామనవమి శుభాకాంక్షలు.